ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. పదకొండవ శ్లోకం. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసూనగతాం సూంచ నానుశోచంతి పండితాః. ఓ అర్జున, ఎవరి కోసం అయితే శోకించటం తగదో వారి గురించి నీవు శోకిస్తున్నావు. పైగా అన్నీ తెలిసిన పండితుని వలె నీవు మాట్లాడుతూ నీ చర్యలను సమర్థించుకుంటున్నావు. నీకో విషయం తెలుసో లేదో, నిజంగా పండితులు జ్ఞానులు అన్నీ తెలిసిన వారు ఇంకా ప్రాణములు పోని వారి గురించి కానీ ఇంతకు ముందే ప్రాణములు పోయిన వారి గురించి కానీ ఎన్నడూ శోకించరు. ఈ శ్లోకంలో మొట్టమొదటి మాటగా అన్వశోచ అనే అని వాడాడు వ్యాసుడు. అన్వశోచ అంటే శోకించవద్దు, దుఃఖించవద్దు. ఇదే మాదిరి గీతను ముగించిన తరువాత ఆఖరు శ్లోకంలో ఆఖరు మాటగా మాసుచహ అంటే శోకించవద్దు అని అన్నాడు. అంటే గీత యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరూ శోకించకూడదు, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆనందం మన అసలు లక్షణం, శోకం దుఃఖం మనం తెచ్చిపెట్టుకున్నాము. ఇక్కడ అర్జునుడు కూడా లేనిపోని దుఃఖాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. ఏవేవో ఊహించుకుంటున్నాడు, బాధపడుతున్నాడు, కన్నీళ్లు కారుస్తున్నాడు. శోకించటం నీ లక్షణం కాదు అని పరమాత్మ అర్జునుడికి చెప్పాడు. అదే గీతా బోధ. ఇక్కడ మరొక పదం ఉంది, ప్రజ్ఞావాదాంచ భాషసే అంటే పెద్ద అన్నీ తెలిసిన వాడి మాదిరి మాట్లాడుతున్నావు అని అన్నాడు కృష్ణుడు. నిజానికి అర్జునుడు బాగా చదువుకున్నవాడు, కానీ ఆ చదువు వల్ల వచ్చిన జ్ఞానం పరిమితం, ఆత్మజ్ఞానం అనంతం. ఆత్మజ్ఞానం అర్జునుడికి లేదు, కానీ తనకు అన్నీ తెలిసినట్లు మాట్లాడుతున్నాడు. అదే అవివేకము. మనలో కూడా బాగా పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా అత్యంత మూర్ఖంగా ప్రవర్తిస్తుంటారు. తమకు తెలియని దాని గురించి తమకు అంతా తెలిసినట్టు లెక్చర్లు ఇస్తుంటారు.
పెద్ద పెద్ద చదువులు చదివినంత మాత్రాన అతడు జ్ఞాని కాలేడు. ఆ చదువులు అన్నీ ధనార్జనకే పనికి వస్తాయి, కానీ జ్ఞానం ఇవ్వలేవు. ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేదే నిజమైన విద్య. ఈ శ్లోకంలో మరొక మాట కూడా అన్నారండి, నాను శోచంతి పండిత అంటే పండితులు బాగా తెలిసిన వాళ్ళు, ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు, మరణించిన వారి గురించి కానీ మరణించబోయే వారి గురించి కానీ శోకించరు. కాబట్టి శోకం నుండి మనం బయటపడాలంటే ఆత్మజ్ఞానం కావాలి, ఆత్మతత్వం తెలుసుకోవాలి. దానినే బోధిస్తాడు కృష్ణుడు. ఆత్మజ్ఞానం, ఆత్మతత్వం గురించి తెలిసిన వాడే పండితుడు అనిపించుకుంటాడు. కానీ కావ్యాలు పుస్తకాలు రాసినంత మాత్రాన పండితుడు కాడండి. పండితుడి లక్షణం ఆత్మ అనాత్మ జ్ఞానం కలిగి ఉండటం అని స్పష్టంగా చెప్పాడు పరమాత్మ. ఆత్మజ్ఞానం గురించి తెలిస్తే ఎవరూ దేని గురించి దుఃఖించరు. ముఖ్యంగా చచ్చిన వారి గురించి కానీ, చావబోయే వారి గురించి కానీ, ఉన్నదాని గురించి కానీ, రాబోయేదాని గురించి కానీ దుఃఖించరు. అంటే పండితులు దుఃఖించరు. నీవు దుఃఖిస్తున్నావు కాబట్టి నీవు పండితుడవు కావు. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను అని తన బోధన మొదలుపెట్టాడు కృష్ణుడు. ఓ అర్జునా, నీ దుఃఖానికి కారణం నీ అజ్ఞానమే. నీవు స్వర్గసుఖములు రాజ్యభోగములు ఇచ్చినా ఏ దుఃఖము పోదు అని నీ నీవు అనుకుంటున్నావో అదే అజ్ఞానము. ఆ అజ్ఞానము నుంచి సంసారం పుడుతుంది. వెలుగు రాగానే చీకటి పోయినట్టు ఆత్మజ్ఞానం కలిగితే అజ్ఞానం దానంతట అదే అంతరిస్తుంది. దానితో సంసార బంధనములు కూడా నశిస్తాయి అని అన్నాడు కృష్ణ భగవానుడు. గీతలో చెప్పబడిన కర్మయోగము, జ్ఞానయోగము, ధ్యానయోగము అన్నీ దీనికి అనుగుణంగానే ఉంటాయి. గీతలో పూర్తిగా జ్ఞానం గురించి చెప్పబడింది. జ్ఞానాన్ని మించిన వస్తువు మరొకటి లేదు అని కృష్ణుడే చెప్పాడు. కాబట్టి జ్ఞానమును మూలాధారంగా చేసుకుని మిగిలిన అన్ని యోగములు చెప్పబడ్డాయి. పండితుడు, జ్ఞాని, తెలిసినవాడు తెలిసినవాడు ఏడవడు, నిరాశకు నిస్పృహకు లోను కాడు. అది అతని మొదటి లక్షణం. ప్రతిదానికి శోకించటం జ్ఞాని లక్షణం కాదు. నీవు ఏడుస్తున్నావు అంటే నీవు పండితుడివి, జ్ఞానివి, తెలిసిన వాడివి కావు అని అర్థం. నీవు ఏం చెయ్యాలో తెలియని సందిగ్ధంలో ఉన్నావు.
కంషు కంఫ్యూషన్లో ఉన్నావు. ముందు దాని నుంచి బయటపడు. దానికోసం నీకు జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని నేను నీకు బోధిస్తాను, శ్రద్ధగా విను. పండితుడు అయిన వాడు పోయిన వాళ్ల కొరకు కానీ పోయి పోబోయే వాళ్ళ గురించి కానీ శోకించడు. అంటే పండితుడికి గతంతో కానీ భవిష్యత్తుతో కానీ సంబంధం లేదు. కారణం, పండితుడికి ఎవరితోనూ సంబంధం ఉండదు, దేని మీద ఆసక్తి ఉండదు. నీవు ఎవరి కొరకు దుఃఖించకూడదో వారి కొరకే నువ్వు దుఃఖిస్తున్నావు. క్షత్రియుడుగా యుద్ధం